నాకు నిజంగా అసలు నిజంగా స్వామివారి దర్శనం దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది. అది అహో అంటే ఆశ్చర్యం కదండి. సో ఆ ఆశ్చర్యం నిజంగా నేను గురయ్యాను.
మొత్తానికి మన జనసేన నాయకులు అయితేమి, ఇక్కడ అభిమానులు అయితేమి మిమ్మల్ని ఏ విధంగా స్వాగతం పలికారు? అంత బాగానే ఉంది.
నన్ను ఒక మామూలు సగటు మనిషిగా చాలా బాగా చూస్తున్నానండి. సో నాకు ఆ ప్రేమ ఆప్యాయత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు.
మీ రాబోయే సినిమాలు ఏమైనా అహోబిలంలో పాత్రలు ఏమైనా సన్నివేశాలు?
లేదండి, యాక్చువల్లీ పెట్టుకో పెట్టుకోవచ్చు, బట్ కథలో కుదరవు కదండి. కథలో కుదరకపోతే పెట్టుకోమని ఏం లాభం? సో కథలో కుదిరితే నేను డెఫినెట్ పెట్టుకుంటాను.
మీడియా తరఫున మెగా అభిమానులకు ఏమైనా చెప్పాలి?
దయచేసి ప్రతి ఒక్కరు మెగా అభిమానులు కాదు, ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ, బాలకృష్ణ గారి అభిమానులు కానీ, ప్రభాస్ గారి అభిమానులు కానీ, మహేష్ గారి అభిమానులు కానీ, మీ అందరు హీరో అభిమానులు దయచేసి మీరు బైక్ తీసినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ ధరించండి. అది చిన్న పక్క స్ట్రీట్కైనా కానీ ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి. ఆ హెల్మెట్ పెట్టుకో పెట్టుకోవడం వల్ల నేను ఇవాళ బతుకున్నాను, మీ ముందు మీ ముందర ఉన్నాను. సో దయచేసి మీడియా వాళ్ళైనా కానీ పోలీసు వాళ్ళైనా కానీ ఒకటే రిక్వెస్ట్, దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, సేఫ్గా డ్రైవ్ చేయండి.
డ్రగ్స్ తరఫున
డ్రగ్స్ ఎక్కువ అసలు తప్పండి అది.
మరి
అది ఏం చెప్పాలి అసలు దాని గురించి? దాని గురించి చెప్పేది వాళ్ళు తెలియదు వాళ్ళకి కాదు.
అంటే ప్రస్తుతానికి ఇంట్లో కావచ్చు. మీరేం సందేశం?
యువతకు ఒకటే సందేశం, అది తప్పు, అది చేయకూడదు. కావాలంటే మీరు మీ హెల్త్ మీద ఫోకస్ పెట్టుకోండి, జిమ్ చేయండి, లేదా ఒక మంచి ఆట మీద ఫోకస్ పెట్టుకోండి, లేదా యోగా చేయండి, లేదా మెడిటేషన్ చేయండి. రకరకాల ఆర్ట్స్ ఉన్నాయి. సో దాని మీద ఫోకస్ చేయండి. పెయింటింగ్ అని అవ్వచ్చు, లేదా మీ ఫోటోగ్రఫీ అవ్వచ్చు, స్పోర్ట్స్ అని అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మీ ఫోకస్ దాని మీద పెట్టుకోండి, మీ హెల్త్ మీద పెట్టుకోండి, మీ మీద ఇన్వెస్ట్ చేయండి. మీరు ఎంతో ఒక ఎంతో కొంత డబ్బులతో మీరు పర్టికులర్ పదార్థ పదార్థం కొంటారు కదా, ఆ డబ్బులు అయితే మీ మీద ఖర్చు పెట్టుకోండి, మీ బాడీ మీద లేకపోతే ఎలాగో ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి, బాగుంటుంది.
మెగాస్టార్ తో మీ ఏమన్నా సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
నేను ఎక్స్పెక్ట్ చేస్తానండి.
మెగాస్టార్ తో మీరు కలిసి
అదే నా నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను, అది వస్తే బాగుంటది. మా ముగ్గురు మాయలో ఇద్దరు మాయలు అయితే అయిపోయారండి.
అంటే మనం కూడా
సో ఆ మిగిలిన ఏకైక మా మెగాస్టార్ గారు, ఆ అవకాశం వస్తే నేను వెంటనే చేస్తానండి.
అదేదో చిన్నప్పుడే చేశారు అనుకోండి.
నేను చేయలేదు సార్, వరుణ్ గారు చేశారు, వరుణ్ గారు చేశారు, మా ఇప్పుడు వరుణ్ గారు చేశారు, మా తమ్ముడు చేశాడు, నేను ఒక్కనే ఇంకా ఏకాకల మిగిలిపోయా.
మీరు ఎప్పుడెప్పుడు
సో తప్పకుండా అవకాశం తప్ప తప్పకుండా అవకాశం వస్తే నేను చేస్తాను.
అయితే త్వరలో మీ కాంబోలో రావాలని
సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి. నేను అలాగే అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి చూడండి.
నెక్స్ట్ ఏమో మూవీ రాబోతుంది సార్?
నెక్స్ట్ సంబరాల ఏటిగట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి. సో అది అదొకటి జరుగుతుంది షూటింగ్. సో నెక్స్ట్ అదే అండి.
పవన్ కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టమైన వ్యక్తి. సో భవిష్యత్తులో ఆయనను అనుసరించి ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా?
సార్, నేను ఈ క్షణంలో బతికే మనిషిని అండి. రేపు పొద్దున ఏం జరుగుతుందో నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను భోజనం చేశాను లేదని చూసుకుంటాను. రేపు ఎల్లుండి ఏమవుతుందో తెలియదు మనకి. మనకైనా మీకు తెలుసా? మీకు మీరు రేపు పొద్దున్న మీ టీ- మీ పని చేయ టీవీ మీరు ఓనర్ అవ్వచ్చు కదా, చెప్పాను కదా. చూద్దాం రేపు.
ప్రత్యేకించి రావాలని రాజకీయాలకు కోరుకుంటే ప్రత్యక్ష రాజకీయాల్లో కనుక.
ప్రస్తుతం ప్రస్తుతానికైతే ప్రస్తుతానికైతే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా, నేను నలుగురికి సహాయం చేయగలను చేయగలను లేదా అని చూసుకుంటాను. రాజకీయం అనేది చాలా చాలా వైడ్ సబ్జెక్ట్, అది చాలా నేర్చుకోవాలి. అంత ఈజీ కాదు. నాకేదో ఒక ఫాలోయింగ్ ఉందని చెప్పేసి, సినిమాలో సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి పొలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు. చాలా నేర్చుకోవాలి, అంత ఈజీ కాదు. మీరు అడిగినంత ఈజీ కాదు క్వశ్చన్. మీరు ఎంత ఈజీ అడిగారు క్వశ్చన్, నేను పాలిటిక్స్ వస్తాను, అంత ఈజీ కాదు పాలిటిక్స్ అంటే. చదువుకోవాలి, చాలా చదువుకోవాలి, జనాల సమస్యలు ఏంటో తెలుసుకోవాలి, చాలా ఉంటుంది. సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి. హ్యాపీగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయడానికి ఉన్నాను, సో అది తీసుకుంటాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.